హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో తిరుమలకు సంబంధించి అయితే వివరాలు అయితే తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు టికెట్స్ అనేవి ఎక్కడెక్కడ ఇస్తారో మరొకసారి అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఎవరైతే మొట్టమొదటిసారి తిరుపతికి అయితే ఎవరైతే వెళ్తున్నారో వారికైతే ఈ వీడియో అయితే చాలా బాగా యూస్ అయితే అవుతుంది. మనకు మెయిన్గా ఏదంటే మీరు ఆఫ్లైన్లో టికెట్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తిరుపతిలో ఈ మూడు ప్లేస్లలో మాత్రమే మీకు ఉచితంగా టికెట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫస్ట్ది ఏంటంటే శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్, అదేవిధంగా విష్ణు నివాసంలో ఈ మూడు ప్లేస్లలో కూడా మీకు ఉచితంగా ఎటువంటి ఒక్క రూపాయి తీసుకోకుండా మీకు టికెట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ టికెట్స్ అనేవి మనకు ఎప్పుడెప్పుడు ఇస్తారంటే మెయిన్గా మీరు ఇక్కడ గుర్తుంచుకోండి, మనకు రాత్రి తొమ్మిది గంటలకు అయితే టికెట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకప్పుడు ఉదయం రెండు గంటలకైతే టికెట్స్ అయితే ఇచ్చేవారు. బట్ ప్రస్తుతానికి టైమింగ్ అయితే చేంజ్ చేశారు కాబట్టి రాత్రి తొమ్మిది గంటలకైతే మీకు టికెట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటికి ఎలాంటి డబ్బులు అయితే తీసుకోరనమాట. మీరు లైన్లో నిలబడి మీ యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డ్ అయితే వాళ్ళకి చూపించాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఫ్యామిలీలో ఓ ఇద్దరు కానీ ముగ్గురు కానీ వెళ్తుంటే ఆ ముగ్గురికి సంబంధించి ఆధార్ కార్డ్ అయితే ఖచ్చితంగా వారికి చూపించవలసి ఉంటుందన్నమాట. అది గుర్తుంచుకోండి. అదేవిధంగా మీరు ఒక్కరే కలిపి ఒక్కరే మీరు అందరికీ అందరికీ కలిపి ఒక్కరే మీరు టికెట్స్ తీసుకుంటామంటే కాదు, ముగ్గురు కూడా ఖచ్చితంగా లైన్లో నిలబడాలి. ఎవరి వారి ఆధార్ కార్డ్స్ తీసుకొని అయితే ఖచ్చితంగా అయితే మీరు లైన్లో నిలబడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీ యొక్క ఫేస్ అనేది వాళ్ళు స్కాన్ చేస్తారనమాట. స్కాన్ చేసిన ఫేస్ అయితే ఏదైతే ఉంటుందో అది మీరు టికెట్ తీసుకుంటారు కదా, టికెట్ పైన మీ యొక్క ఫోటో అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా అయితే గుర్తుంచుకోండి. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే మీకు అకామిడేషన్ కూడా అక్కడ మీకు దొరుకుతుందన్నమాట. అక్కడ మీరు ఉదయం ఐదు గంటలకైతే సిఆర్ఓ ఆఫీస్ అయితే ఓపెన్ అవుతుంది. మీరు ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా మీకు రూమ్స్ అయితే తొందరగా అలాట్మెంట్ అయితే అవుతాయన్నమాట. దీని కూడా మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అంటే ఒక దీనికైతే ఖచ్చితంగా అయితే మీరు ఒక యాభై లేదా వంద రూపాయలు లేదా రూమ్ అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది మాత్రం ఫ్రీ కాదనమాట. కాకపోతే మనకు తక్కువలో మనకు మంచి రూమ్స్ అయితే ఇస్తారనమాట. మీకు యాభై రూపాయలు ఉంటుంది, వంద రూపాయలు ఉంటుంది. మీకు ఏసీ కావాలనుకుంటే వెయ్యి రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. అయితే మీరు లైన్లో నిలబడి మీ యొక్క ఆధార్ కార్డు, ఒక ఒరిజినల్ ఆధార్ కార్డు చూపిస్తే ఒక స్లిప్ అయితే ఇస్తారనమాట. ఆ స్లిప్ అనేది అక్కడ స్లిప్లో ఉన్న నెంబర్ అనేది అక్కడ డిస్ప్లేలో షోయింగ్ చేస్తారనమాట. డిస్ప్లే అయితే అవుతుందన్నమాట. అక్కడ ఆ నెంబర్కు అంటే స్లిప్లో ఉన్న నెంబర్కు ఏ రూమ్ వచ్చిందో అంతా అక్కడ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క ఫో ఫోన్కు మెసేజ్ అయితే వస్తుంది. మీ యొక్క నెంబర్ అయితే వర్క్ చేసే నెంబర్ మాత్రమే ఇవ్వవలసి ఉంటుంది. మీరు ఇక్కడ గుర్తుంచుకోండి. అదేవిధంగా మీకు ఒక మెసేజ్ అయితే వస్తుంది. ఆ మెసేజ్లో మీ రూమ్ ఎక్కడ ఉంది, ఏ ప్లేస్లో ఉంది, మొత్తం టూ టోటల్గా ఇన్ఫర్మేషన్ అయితే మీ మొబైల్కి వస్తుంది. అదేవిధంగా అక్కడ మిషన్స్ అయితే ఉంటాయన్నమాట. మీరు మీకు ఇచ్చిన స్లిప్పు అక్కడ మీరు స్కాన్ చేసినా కూడా అదేవిధంగా డిస్ప్లేలో అయితే మీ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట.
ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే మొట్టమొదటిసారిగా తిరుమల ఎవరైతే వెళ్తున్నారో వారికి అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే చాలా యూజ్ఫుల్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కింద మాకు కామెంట్లు అయితే తెలియజేయండి. Thank you thank you for watching this video.